ప్రాపగండ వార్తలకు దావోస్ ట్రిప్ గిఫ్ట్. కర్రీ శ్రీరామ్ పేరుకే పత్రికా ఎడిటర్, చేసేది పొలిటికల్ కన్సల్టెన్సీ. అనుకూల వార్తలు రాస్తూ పార్టీలకు వదిలేయడమే ఆయన పని. వేషాలు తెలిసి పక్కకు నెట్టిన రెండు పార్టీలు హక్కున చేర్చుకున్న రేవంత్ రెడ్డి. ఎన్నికల టైంలో ఇతర పార్టీలకు వ్యతిరేకంగా వార్తలు, ప్రతిఫలంగా సర్కారీ సొమ్ముతో దావోస్ పర్యటన. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల పదిహేనున దావోస్ వెళ్లనున్నారు. ఆయనతో పాటు ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు కూడా వెళ్తున్నారు. అందులో ఒకరే శ్రీరామ్. డెక్కన్ క్రానికల్ పత్రిక ఆ ఏంది ఎడిటర్గా ఆయన సేవనట. ఓకే, సీఎం దావోస్ వెళ్తుండగా వెళ్తుండడంపై విమర్శలు వెల్లువెత్తుతాయి. అయితే శ్రీరామ్ చరిత్ర చాలా పెద్దదిగానే ఉంటుంది. గతంలో రచయితగా ఓ పుస్తకం రాసిన ఆయన ఆ తర్వాత కొన్ని పొలిటికల్ టాక్ షోలు చేశాడు. ఆ తర్వాత పొలిటికల్ కన్సల్టెన్సీ అవతారం ఎత్తారు. గతంలో కొన్ని కొద్ది రోజుల క్రితం ఓ కేంద్ర మంత్రి సోషల్ మీడియా వ్యవహారాలు చూశారు. భారీ జిగానే జీతభత్యాలు అందుకున్నారు. కానీ ఇక సరిగ్గా పనిచేయపోయేసరికి అక్కడి నుంచి పంపించేస్తారు. ఆ తర్వాత అప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ దగ్గరగా వెళ్లారు. పార్టీకి పొలిటికల్ కన్సల్టెన్సీగా పనిచేస్తానని, కానీ అవసరం లేదని చెప్పిర్రట. ఇగో ఎట్లున్నదయ్యా మీడియా అంటే భజన చేస్తాం మేము. ఇప్పుడు రంజిత్ అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు ప్రశ్నించింది, ఇప్పుడు ప్రశ్నించింది. బురద జల్లే ప్రయత్నం జరిగితే ఏమవుతుంది? సూర్యుని మూతి ఏమవుతుంది? మన మూతి మీదనే పడుతుంది. గదే జరుగుతుంది ఇప్పుడు మన మీద విమర్శలు చేసేటోళ్ళైనా, మన మీద ఏ చేసేటోళ్ళైనా. వాస్తవాలు తెలుసుకోవాలి. ఎందుకంటే నేను ఒక వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన ఒక రైతు బిడ్డను. ఎందుకంటే వాస్తవాలకు చాలా దగ్గర, కష్ట నష్టాలను ఎదుర్కొని అడుగడుగు ఆ ఏంది అంటే ఒక యుద్ధమే చేయాల్సింది. ప్రాణాల సైతం బతుకుదానో లేనో పరిస్థితుల నుంచి చిన్న చిన్నగా ఒక నా ప్రయాణం కొనసాగిస్తున్నా. ఇప్పుడు ఏమవుతుంది? ఇట్లా ఊస్తే ఏమవుతుంది? సూర్యుని మీద వాళ్ళ ముఖాల మీదనే పడుతుంది. గదే జరుగుతుంది. మనం ఏం చేస్తామంటే విపక్షం మనది ఎప్పుడు కూడా విపక్షమే. మనం ప్రశ్నించడమే మన పని. ప్రశ్న లేకపోతే ఏమైపోతుంది? తెలంగాణ ఆగం కాదా? ఇక చూడు, ఇట్లా భజన చేసేటోళ్లకు అన్ని రకాలుగా ఆపసోపాలు ఉంటాయి. ఇక ఏం చేద్దాం చెప్పు తెలంగాణ ప్రజలారా, ఇంత ఘోరమైన పరిస్థితి.